హాయ్ అండి అందరికీ. రీసెంట్గా ఒక విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తన క్రెడిబిలిటీని తానే స్వయంగా పోగొట్టుకుంటున్నారా అన్న డౌట్లు అయితే వ్యక్తమవుతున్నాయి అన్నమాట. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, మీ అందరికీ తెలుసు, గత కొన్ని రోజులుగా ఏపీలో ఏదైతే జనసేన పార్టీకి సంబంధించిన కిరణ్ రాయల్కి సంబంధించిన ఆడియో టేపులు అనేవి ఒక్కటొక్కటిగా బయటపడతా ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, ఆ ఆడియో టేపులు అనేవి ఎవరు కూడా కిరణ్ రాయల్ మీద టార్గెట్ చేసి ఆయన మిమిక్రీ చేపియాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు. ఈ ఆడియో టేపులు ఏదైతే లక్ష్మి అనే మహిళతో సంబంధం ఉన్నప్పుడు వాళ్ళిద్దరు పంచుకున్న సంభాషణ ఇప్పుడు ఆమె బయట పెడుతుంది అనమాట. అంటే ఆ సంభాషణలో కిరణ్ రాయల్ యొక్క రియల్ క్యారెక్టర్, ఆయన యొక్క వ్యక్తిత్వం ఏంటి, ఆయన అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేస్తారు, దాదాపు ఒక నాలుగు వందల అమ్మాయిలతో సంబంధం ఉంది అని చెప్పి కూడా ఆ ఆడియో టేపుల్లో బయటపడటమే జరిగింది. అయితే ఇంత జరుగుతున్న ఒక జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి, తన సొంత పార్టీకి సంబంధించిన వ్యక్తి ఈ స్థాయిలో ఒక మహిళల మీద అరాచకం చేస్తే పవన్ కళ్యాణ్ గారు చూసి చూడనట్టు వదిలేయటం ఏంటి అని చెప్పేసి కొన్ని విమర్శలు అయితే ఆయన మీద వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆమె లక్ష్మి అనే మహిళ విత్ ఎవిడెన్స్తో కిరణ్ రాయల్ మీద ఆరోపణలు చేయడం జరిగింది. ఏదో ఎవిడెన్స్ లేకుండా గాలిలో ఆరోపణలు చేయడం వేరు, ఆమె విత్ ఎవిడెన్స్తో ఆరోపణలు చేసింది. ఈ స్థాయిలో ఆమె మీడియా ముందుకు వచ్చి కిరణ్ రాయల్కి సంబంధించిన రియల్ ఆడియోలు బయట పెడుతున్నా కానీ ఇప్పటివరకు కూడా పవన్ కళ్యాణ్ గారు కిరణ్ రాయల్ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నమాట. ఓన్లీ ఆయన్ని పార్టీ కార్యక్రమాలకి ఈ యొక్క ఇష్యూ తెలియ వరకు దూరంగా ఉండమన్నారే తప్పితే ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదన్నమాట. అయితే ఓకే, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమన్నారు, మరి ఆ ఇన్వెస్టిగేషన్ ఎవరు చేస్తారు? అటు పోలీసులు ఏమో కేసు నమోదు చేసుకోవట్లేదు, అర్థమైందా? మరి ఆయన మంచివాడా కాదా అన్నది ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. పోలీసులు ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఆ వీడియోలు కిరణ్ రాయ్ ఆ వీడియోలు కానీ ఆడియోలు కానీ కిరణ్ రాయల్కి సంబంధించింది కాదా అని చెప్పేసి పోలీసులు ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి తెలుస్తుంది, అర్థమైందా? ఆ మహిళ విత్ ప్రూఫ్స్తో పెట్టినా కానీ మరి పవన్ కళ్యాణ్ గారు మహిళలు అంటే కొంచెం ఆయనకి సుగాలి ప్రీతి అంశంలో కూడా చాలా సీరియస్గా టేకప్ చేసినారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన ఆ ఇష్యూలో సక్సెస్ కావడం కూడా జరిగింది. మరి ఒక మహిళ తమ ప్రభుత్వంలో ఒక మహిళ తన సొంత పార్టీ నేత మీదే ఈ స్థాయిలో విమర్శలు చేస్తున్నా కానీ మినిమం ఆయన స్పందించకపోగా ఆయన మీద ఎలాంటి చర్యలు కూడా తీసుకుపోవటం పోకపోవడం అనేది భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ మీద కూడా కొన్ని అనుమానాలు వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈయన అన్నాడు కదా, నా దగ్గర పవన్ కళ్యాణ్ గారికి పెన్ డ్రైవ్ ఉంది, ఆ పెన్ డ్రైవ్ నా దగ్గర ఉన్నంతకాలం ఆయన ఏం చేయలేడని, సేమ్ ఇప్పుడు అదే జరిగిద్దేమో మనకైతే అర్థమైంది. ఎందుకంటే ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి, సొంత పార్టీ వ్యక్తి ఒక మహిళని దాదాపు కోటి ఇరవై లక్షలు తీసుకొని మోసం చేస్తే పవన్ కళ్యాణ్ గారు మినిమం ఆ మహిళ ఇచ్చిన ఆధారాల ప్రకారమైన కేసు నమోదు చేయకుండా ఉండకపోవడం, ఇవన్నీ కూడా మనకి ఏం తెలుస్తుందంటే పవన్ కళ్యాణ్ గారు కావాలనే ఏ విషయంలోనో బయటపడుతున్నారు అని చెప్పేసి మనకైతే అర్థమవుతూ ఉంది. ఏ విషయంలో భయపడుతున్నారు అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. నిజంగా మరి కిరణ్ రాయల్ చెప్పినట్లు ఆయన దగ్గర పెన్ డ్రైవ్ ఉందా అనే విషయాలు చేయాలి. ఎందుకంటే మహిళలకు సంబంధించిన విషయాలు ఏదైతే రాజకీయ అంశాలంటే చర్యలు తీసుకోకపోయినా తప్పులేదు, కాకపోతే మహిళలకు సంబంధించిన ఇష్యూలు కాబట్టి వీటి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో ముందుకు వెళ్ళట్లేదు అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఈ కేసు ఇలానే కొనసాగితే మాత్రం ఆయన తన క్రెడిబిలిటీని కోల్పోవడానికి ఎంతైనా అవకాశం ఉందని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే ఎలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి thank you.